ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో సర్వీసులు గత 5 రోజులుగా రద్దయిపోతుండడానికి కారణం ఆ సంస్థలో నెలకొన్న అంతర్గత సమస్యలేనని, పైలట్ల రోస్టర్, క్రూ సిబ్బంది నియామకాలపైన సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే ఈ సమస్యలు తలెత్తాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు లోక్సభకు తెలియజేశారు. గత వారం రోజులుగా అనేక మంది ఇండిగో టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులు ఈ విమానాలు అనుకోకుండా రద్దవడంతో తీవ్ర ఇబ్బందులు పాలై ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్నారు. వారి స్వస్థలాలకి చేరుకోవడానికి, గమ్యస్థానాలకి చేరుకోవడానికి సరైన రవాణా సదుపాయాలు లేక వాళ్ళు విలువలాడిపోతూ ఎయిర్పోర్ట్లోనే పడి తాత్కాలికంగా ఆశ్రయం పొందుతున్నారు. ఈ నేపథ్యంలో లోక్సభకి వివరణిచ్చిన పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు మొత్తం నెపాన్ని ఇండిగో విమానయాన సంస్థపై నెట్టేశాడు. అయితే ఇప్పటికే ఈ విమానయాన సర్వీసులు 2300 వరకు ప్రతిరోజు నడవాల్సినవి దాదాపుగా రద్దయిపోతూ దేశవ్యాప్తంగా సంక్షోభాన్ని సృష్టించాయి. పలు విమానయాన సంస్థలు దీన్ని ఆసరాగా చేసుకుని భారీగా టికెట్ల ధరలు పెంచేసి ప్రయాణికులు దోచుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో విమానయాన శాఖ మీద అంతర్జాతీయ స్థాయిలో తీవ్రంగా దుమారం రేగింది. దీనిపై పౌర విమానయాన శాఖ మంత్రి స్పందించి లోక్సభకు వివరణ ఇచ్చాడు. అయితే ఇండిగోలో సంక్షోభం ఇంత తీవ్ర స్థాయిలో దేశం మీద ప్రభావం చూపే వరకు ప్రభుత్వం నిద్రపోతుందా అంటూ విమానయాన శాఖను పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇది విమానయాన శాఖ వైఫల్యమే కాకుండా ఏకంగా కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కూడా అని పలువురు దుయ్యబడుతున్నారు. వాస్తవంగా కూడా ఇంత పెద్ద సంక్షోభం తలెత్తినప్పుడు కేంద్ర నిఘా సంస్థలు ఏం చేస్తున్నాయని పలువురు ప్రశ్నిస్తున్నారు. విమానయాన శాఖ అప్రమత్తంగా లేదనడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా సరిగా వ్యవహరించలేదనే విమర్శలు మూటకట్టుకోవాల్సి వచ్చింది. సమర్థవంతమైన పాలన అందిస్తున్న కేంద్రంలోని అధికార ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ విమాన సర్వీసులు ఒక మాయని మచ్చలా తెచ్చిపెట్టాయని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. వెంటనే ఇండిగో సంస్థ వ్యవహారంలో భారత ప్రభుత్వం జోక్యం చేసుకుని తక్షణమే అవసరమైన సహాయ సహకారాలు అందించి ఈ సమస్యను పూర్తిగా అధిగమించకపోతే ప్రపంచ విపణిలో భారతదేశానికి ఈ విమానయాన రంగంలో చెడ్డ పేరు తప్పదని పలువురు హెచ్చరిస్తున్నారు. ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో సర్వీసులు గత 5 రోజులుగా రద్దయిపోతుండడానికి కారణం ఆ సంస్థలో నెలకొన్న అంతర్గత సమస్యలేనని, పైలట్ల రోస్టర్, క్రూ సిబ్బంది నియామక.